వీణవంక మండలం నర్సింగాపూర్ గ్రామంలో మరణంలో వీడని బంధం భర్త మృతి తట్టుకోలేక భార్య మృతి. మూడు ముళ్ళ బంధంతో ఒకటైన ఆ భార్యాభర్తలిద్దరూ అన్యోన్య జీవితం గడిపి ఒకరు మృతి చెందడంతో మరొకరు ఆవేదన భరించలేక అక్కడికక్కడే మృతి చెందిన సంఘటన వీణవంక మండలం నర్సింగాపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. వీణవంక మండలంలోని నర్సింగాపూర్ గ్రామానికి చెందిన కొమరారెడ్డి చిలకవ్వ దంపతులు, వీరికి ఐదుగురు సంతానం, నలుగురు కూతుర్లు ఉండగా ఒక కుమారుడు ఉన్నాడు. ఇక వృద్ధ దంపతులు ఉంటున్న ఇంట్లోనే కొడుకు కోడలు ఇద్దరు కూడా నివసిస్తున్నారు. శుక్రవారం ఇటీవల అనారోగ్యానికి గురైన కొమరారెడ్డి మృతి చెందడంతో అక్కడే ఉన్న చిలకవ్వ భర్త మృతిని తట్టుకోలేక అక్కడికక్కడే మృతి చెందారు. వృద్ధ దంపతులిద్దరూ ఒకేసారి మృతి చెందడం పట్ల గ్రామంలో విషాద ఛాయలు అలుముకోవడంతో పాటు మరణంలో సైతం వారి బంధాన్ని విడదీయలేదని స్థానికులు చర్చించుకుంటున్నారు.